అవి ఏంటియో తెలుసా?
తెలియదు.
అడుగు పాప, అంకుల్ అడుగు ఏంటియో.
తాటి ముంజలు.
మా పిల్లలు ఎప్పుడు తినలేదు అంకుల్, అందుకే ఆమె ఏమో అంటుండు,
తాటి చెట్టు చూసినావా?
అందుకే ఆమె తెలియదు.
తాటి తాటి చెట్టు చూసినావా?
ఎంతమంది ఉన్నారు?
Five thousand eight hundred.
Okay,
కొడుతున్నావా?
Number చెప్పు అంకుల్.
Nine seven zero.
ఓ మళ్ళా మళ్ళా
చెప్పండి, చిన్నకాయ కావాలా? లేకపోతే కొంచెం nine seven zero
nine nine seven zero
five three five three two three
five three
two three
two three.
six double one.
అదే మధ్య మీడియం సైజ్. ఇదిగో.
పా. అవి అక్క ఎవరైనా
సో ఫైనల్ అయితే ఇక్కడ తాటి ముంజలు తిననీకైతే మధ్యలో దారిలో పిల్లలకి తాటి ముంజలు అంటే నేను నా కోసమే ఫస్ట్ తాటి ముంజలు కావాలి అనేసి అయితే దీనము. ఇక్కడ ఫస్ట్ టైం నేను కూడా ఎప్పుడు తినలేదు తాటి ముంజలు. ఈ ఇయర్ ప్రతి ఇయర్ ఇయర్ చాలా మంచిదంట అది హెల్త్కి, చాలా మంది తింటారు. ఒకవేళ మా మొన్న మా బావ వాళ్ళ ఇంటికాడ చెట్టు అందలేదు, ట్రై చేసినాం కానీ అందలేదు ఆ రోజు.
ట్రై చేసినాక అందరం
కానీ ఈ రోజు అయితే సక్సెస్ సిటీకి వచ్చినాం కదా, సక్సెస్ఫుల్ గా అయితే తాటి ముంజలు అయితే దొరికినాయి. ఫిఫ్టీ రూ హండ్రెడ్ రూపీస్ కి డజన్ అంట అవి.
డజన్
అయితే మేము ఫస్ట్ టైం తింటున్నాం కాబట్టి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నా. మా అంటే సిక్స్ వస్తాయి, మనిషికి ఒకటి ఒక రెండు ఒకటి రెండు మిగులుతుండొచ్చు.
రెండు మైసమ్మ తింటుంది.
ఆ రెండు మైసమ్మ కాదు, చిన్నది ఆల్రెడీ ఒకటి తింటారు అనమాట, మూడు నేను తింటా, ఇది మనిషికి ఒకటి తింటారు
నేను తింటా నేను తింటా
అంతే అంతే.
అంతే కదా.
అది అది తీయాలి, పొట్టు తీయాలి.
తిన్నా.
ఆ పొట్టు తీసి తిన్నాను, పైన పొట్టు తీసి
పాప నేను తిన్నా.
తిన్నావు కదా.
తాత తెచ్చిండు.
అటు అటు
అవును,
ఎప్పుడు ఎప్పుడు తిని డాడీ?
ఇది మస్తు మస్తు ఉంటుంది. ఇది
చాలా టేస్ట్ ఉంది. తాటికల్లు కూడా అంటారు కదా, అదే
ఎట్లా తింటావు?
కళ్ళు చెట్టుకోలు వస్తుంది.
కళ్ళేమో చెట్టుకల్లు వస్తుంది, ఇదేమో కాయ.
ఏంటిది ఎట్లా తింటాడు?
తాటికల్లు మంచిగా ఉన్నది, దీపాంచం తాగుతుంటే మాత్రం ఈ పాట
ముంజలు ముంజలు
ఇది తింటారా? తినేస్తున్నా మొత్తం.
తినేం కదా, బాగుందా?
మేము ముందే తిన్నాము మీకన్నా.
టేస్ట్ బాగుంది.
మేము ముందే తిన్నాం, మీకన్నా మస్తు తిన్నాం.
తీసుకో నువ్వు కూడా.
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాము. వర్షం అయితే పడలేదు. బట్టలు అడిచినా
చదవలే పప్పా, మమ్మీ కాదు.
ఇగో మామిడికాయలు చూడు, కోతి వాళ్ళు కోతి వస్తుంటే
ఏ పడగొట్టేసిందిగా
ఇగో గిది బాగాలేదు.
పప్పా పప్పా మా ఫ్రెండ్ తీసిచ్చింది.
కోతా.
మా ఫ్రెండ్ కొట్టేసి ఇచ్చింది. నా ఫ్రెండ్
రెండు కాయలు గల్లీలు వస్తుంటే
నా ఫ్రెండ్ ఏ నన్ను అంటారు రోజు కోతి కోతి అని.
ఏ మస్తు పుల్లగా ఉంటట్టున్నది,
చూడు పప్పులోకి వేసేయి.
నేనే నేను కూడా కోతి.
పుల్లగా స్మెల్ మస్తు వస్తుంది.
నా ఫ్రెండ్ తీసి ఈనాడు ముందు దర్యాదం స్మెల్ అంటున్నారు మీరు.
అదే పప్పులోకి వేసేయి. స్నానం చేస్తాను.
రోజు బట్టలు ఇప్పి ఇలా నీళ్ళు పోసుకో ముఖం కడుక్కోండి. పప్పా మీ రోజు నన్ను కోతి అంటారా? నా కోతి ఫ్రెండ్ వచ్చింది.
నీ కోతి ఫ్రెండా?
నాకు ఒక పెద్ద కోతి వచ్చింది.
సరే తాళం తాళం పెడింది,
మమ్మీ నేను బట్టలు బయటికి తీసుకో నీళ్ళు పోసుకుంటా.
తాళం దీపన్నా.
ఏమో
ఓన్లీ పిలిచింది అది ఏమంటుంది అక్కది.
ఎడిగాను డాడీ, ఎడిగాను.
ఏంటి నేను కూడా తింటా ఒకటి,
టేస్ట్ ఉందబ్బా. మా గల్లీలో పెద్ద చెట్టు ఉంటుంది, మా చెట్టు.
నేను కూడా తింటా
మేము కింది దిగుతుంటే ఫుల్ గాలి వచ్చింది. అదే మస్తు ఏమంటారు పండ్లు రాలినాయి.
మామిడి పండు రాలని
అందరూ ఆంటీ వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా తీసుకో పిల్ల తిను అనేసి ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు?
వసంత అంటే వసంత అంటే ఇచ్చింది ఈ రెండు.
వసంత అంటే ఇచ్చింది.
మమ్మీ,
చాలా బాగుంటాయి అవి. ఆ పీస్ పడేయకు, దాన్ని ఇత్తనం స్టార్ట్ ఇది ఇత్తనం చేద్దాం.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
మస్తు ఉంటుంది. అప్పుడు చిన్నప్పుడు మేము బాగా తినేది పండ్లు,
అవునా
నేను కూడా తింటా ఎక్కువ.
మస్తు ఉంటుంది నా టేస్ట్ అది.
ఏంటిది
ఆ చెట్టుది కొట్టుకునేది ఆ పండ్ల కోసం మేమైతే.
సూపర్.
బాగుంది కదా, మస్తు ఉంటుంది టేస్ట్. ఏమొత్తి నువ్వే తినిగా.
నాకు లిస్ట్ చేస్తుంది అని నా బాగా.
నీ అంటే నా మీద ప్రేమతో ఇచ్చినామని నేను అనుకుంటున్నా. కక్కుర్తి ముఖం. రానా గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ చెప్పు. రానా గుడ్డే కదా. సగం తిని అక్కకి, ఓకేనా? చిన్నారి నువ్వు సగం తిన్నాక తీసుకో.
అట్లెట్లా
అట్లా ఎట్లా?
దాని మొత్తం
ఓ పని చేయి, ఒకరు పీస్ తినురి, ఒకడు అది బూరిచ్చేసి.
నా పీస్ నా పీస్
లేకపోతే ఇద్దరికి పీసే కావాలంటే ఎట్లా మరి?
దాంతో తింటుందిగా.
రానా తోలిస్తావా పీస్ ఇస్తావా?
దాన్ని నేను తింటా.
రెండు మీద తింటావా? మరి అక్కకి ఎట్లా? కనీసం టేస్ట్ అన్నా చూ చూడనీరా.
ఏముంది
వద్దు, అక్క సాక్రిఫైస్ చేసేసింది నీకు. పొంది తినండి.
దున్నపోతు.
ఇగో వాళ్ళిద్దరు తినండి. మన మనం మన ఇద్దరము వాళ్ళిద్దరి కోసం సాక్రిఫైస్ చేసేసినాం.
వాళ్ళిద్దరూ బల్లేరు.
తినండి, మీరిద్దరే తినండి, మాకు ఏం అవసరం లేదు మీ మామిడి పండ్లు.
మళ్ళీ మేము మామిడికాయ తీసుకుంటే మీకు అస్సలు ఇయ్యం.
తిని తిని కాన తిను, మనం పోదాం. ముఖం మీద మచ్చలు చూడు.
ఏ మచ్చలు ఎప్పుడో ఉంది, నా birthday నుంచి ఉంది ఈ మచ్చ.
ఏడుందిరా నీ మచ్చలు? అక్క గిచ్చింది ఈడ గిచ్చి.
నేను చూసిన నేను చూసిన నా birthday ముందు ఫోటో తీసి కదా, తీస్తా ఇక్కడ కనిపించింది నాకు.
ఎప్పుడు
అలా అదే
రానగారు సేమ్ ఆడపిల్ల లెక్కనే ఉంటాడు కదా. ఈడ ఈడ క్లిప్ పెడితే సేమ్ ఈడ ఆడపిల్ల లెక్కనే ఉంటాడు. ఈమెనేమో మొగరాయుడు, ఈమెనేమో ఆడివిల్ల.
అవును బెస్ట్. ఏ నిన్న మొగనే నేను మొగండి.
నేను నువ్వు మొగనివా?
మళ్ళా
ఆడమే కావా? birthday కి అయితే బయలుదేరినాము. ఇంట్లో నుండి వెళ్ళే వెళ్ళే టైంకి వాన మొదలు అయితే మస్తు అయింది. ఆ టెన్షన్లో వెల్ welcome చెప్పలేకపోయినాము. అందుకనే కొంచెం ఇక్కడ కొంచెం వాతావరణం పర్లేదు, ఇక మధ్యలో కొంచెం కొంచెం రిలీఫ్ అయిదాము అనేసి.
ఇంకా నడుపుతున్నాయి ఫిఫ్టీ ముందుకు నడిపినా ఇగో ఈడాక ఫిఫ్టీ ముందుకు
ఎందుకంటే పొద్దున్న జర్నీ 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 చాలా టైట్ అయిపోయింది. బండి చిన్నగా అయింది, మనుషులం పెద్దగా అయినాము. బండి కొన్నప్పుడు ఫ్రీ ఎంత ఫ్రీగా ఉందో ఇప్పుడు వచ్చేసరికి చాలా టైట్ అయిపోయినాము, నలుగురం మనుషులం కదా. అందుకని చెప్పేసి కొంచెం రిలాక్స్ కోసం అయితే సైడ్ కాపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇక బయలుదేరుతాము. ఇక బయలుదేరి పోయేసరికి ఆడ ఏమేమి స్టార్ట్ అయిందో ఫస్ట్ టైం చాలా లేట్ పోవడము మేమైతే. ఎందుకంటే ఏదే ఏ ఫంక్షన్ ఏదైనా కానీ అందరము కలిసి ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు అత్తమ్మ దగ్గరికి పోవాల్సి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ జర లేట్ లేట్ పోతున్నాము. ఓకేనా? వీడియో వీడియోకి అయితే
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోరా? సబ్స్క్రైబ్
కాదు కాదు కదేమో అంటేనే
సబ్స్క్రైబ్. సరే బయలుదేరదాం ఇక.
సబ్స్క్రైబ్. నేను కూడా అదే అంటున్నా.
నువ్వు కూడా కదే అంటున్నావు.
పాపా
మామని చూస్తుందా? ప్రిన్సిగా హాయ్ చెప్పు, ఇలా నా birthday అని చెప్పు. హాయ్
హాయ్,
బాగుండదు.
హాయ్, నా birthday అని చెప్పు. ఇలా
happy birthday Princy.
Princy hi hi చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు.
ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు.
ఆమె తెచ్చినావా?
ఇగో ప్రిన్సెస్.
ఆమె తెచ్చినావా? ఆమె ఆమె తెచ్చిన ఆమె లేకుండా ఊరుకుంటాడా అలయ్య? నన్ను ఊరుకుంటాడా అలయ్య? మంచిగా
దీనికి ఒక నేమ్ రాస్తా, హ్యాపీ birthday.
తీసుకొచ్చినా స్నానం చేసుకో పండు
మమ్మీ ఎక్కువ వేసుకోండి.
తీసుకుంటా.
నువ్వే చెల్లెం కావాలి. ఇయ్యో
అదే ఎంత పడ్డది ఏమో మస్తు పైసలే తల్లి. అంటే ఇవి ఈమె పాత బంగారం అనేది పాత వేసి రెండు ఉంటే పాత వేసి ఒకటి చేపించినాం.
బంగారం మనదే. ఒకటి
ఈమెకు సైజు పట్టలే.
మళ్ళీ ఏడు ఇదేం పేరు?
ఇగో
సునీల్.
నీదెవరు? నేనేం మాట్లాడాలా?
అమ్మ చేపించు, అమ్మ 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 అమ్మాయి
పప్పా
ఆయన నాయన మరి.
birthday spelling
hello మస్తు Hello
B B ఎక్కడ ఉంది?
B I
B
లక్ష అవుతుందట.
B I
are వచ్చిందా?
phone ఇంటి దగ్గర పెట్టి బావి దగ్గరకు వచ్చిందంట.
R
ఇది వచ్చిందిగా.
గజ్జలు నీకే
O R
దాని దాని మీద కొట్టినానా?
ఇలా
ఇది ఇది పక్కది.
ఇదేమో అమ్మాయి
ఆ.
ఈ birthday prince అన్న.
ఉమ్.
తీసుకుంటున్నావు అక్కడ తీసుకుంటుంది ఇదిగో. ఏ అప్పుడు ఇరవై ఒకటికి పెట్టినాం.
మళ్ళీ
ఇరవై ఒకటి పెట్టినవి ఉంటే అవి అది రెండు ఒక దగ్గర వేసి ఇప్పుడు చేపించాం. అవేమో నాయనమ్మ చేపించింది, అలా ఈమె నాయనమ్మ, వీళ్ళ నాయనమ్మ చేపించింది, వీళ్ళ నాయనమ్మ.
పడేసింది, అయిపోయా. వద్దు, నచ్చలే.
నచ్చలేదా రే? మీ అమ్మ ఇష్టంతో నచ్చ చేపించింది రవి. నువ్వు కూడా వస్తాయిగా, నువ్వు కూడా వస్తాయిగా, నువ్వు కూడా వస్తాయిగా. సైజుకు సైజుకు.
పాపా కరెక్టేనా?
ఆ. బాలేవా? బాలేవా?
అదేం చేసి అంది బ్రాస్లెట్ ఇది అదే అది ఇరిగిపోయిందట మళ్ళీ.
బాగున్నాయి, బాగున్నాయి. వీడోడు వర్షంలో చేపలు పడుతున్నాడు. ఫుల్ వర్షం పడుతుంది బాగా. తర్వాత ఎట్లా అవుతుందో ఏమో. ఊళ్ళో అయితే మస్తు అయింది. ఏమో వర్షంలో చేపలు పడుతుంది.
అలల కడలి తనదిలే, ఆ వర్షమే తనదిలే, చిన్ని తామర తనదిలే, మంచి మాటలు తనవిలే, నవ్వు మూటలు తనవిలే. వర్షంలో తడిసొచ్చి హరే హాయ్ అనుకుందామా?
मध्ये बायको माझी करीन पिलो फाईट, माझा होऊ दे पगार, गिफ्ट करतो रिंग लाईट. नको मला चहा खाई, आता जेवण करून जाईल. सेलिब्रिटी.
పప్పా ఆగు అన్న అన్న అది ఆడొకసారి అడిగే మరి
ఏంది?
దుంచుతా. ఏ కశ్మీర్లో చదువుతున్నావు.
ఈ ఫోటోది
ఇటు చూడు రే.
చెప్పు. ఒక ఫైవ్ మినిట్స్ ఆగు ప్లీజ్. హలో.
ఏడు ఏడు తీసుకోదురా వీడియో? ఏడు తీసుకోదురు మీరు తినరా?
డాలీ డాలీ మా princy మా princy పాప ఈమె ఈమె princy పాప. అందుకే ఈమె నేను కట్ చేసుకుని తింటాను.
ఓహో సరే సరే. birthday నా ఎలా? ఓహో
ఇట్లా నేను నేను చేసుకునేది మా వీళ్ళకి బొక్క పెడతా బొక్క పెడతావు.
ఓ దొరికిందా?
సరే సందీప్ ఫోన్ చేయి అంటుందా?
పట్టుకో పట్టుకో.
అది మెల్లగా పగిలిపోడు కూడా మెల్లగా తీసుకోవాలి.
ఇంకోటి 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 ఉంది. ఆగా ఆగా.